Hi viewers, werewolf syndrome మనం గతంలో మాట్లాడుకున్నాం. మన ఇండియాలో కుర్రోడికి వచ్చింది ఇట్లా. ఏంటి, ఇంక ఒళ్ళంతా కూడా ఈ పిల్లులకి, తర్వాత ఎలుగుబంట్లకి వీటికి ఉన్నట్టు ఒళ్ళంతా జుట్టే. వాస్తవానికి హైపర్ట్రోకిస్ సమేదో సిండ్రోమ్ అని ఇంక వేరే ఏదైనా చెప్తున్నారు, అదొక లక్షణం అంటూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నప్పుడు 50 నుంచి 100 మంది ఏమో ఉన్నారు. దీని ట్రీట్మెంట్ లేదు, ఆ హెయిరింగ్ తీయించేసుకుంటూ ఉండటమే, అది ఖర్చుతో కూడుకున్న పని. ఎలా? ఇటువంటి మూమెంట్లో philippines చెందినటువంటి అల్మా అని చెప్పేసి ఒక మహిళ, ఆమె ఆమె భర్త ఫండ్ రైజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? వాళ్ళ కొడుకు జారెన్, వయసు వచ్చేసి 2 సంవత్సరాలు, అతను కూడా ఈ Werewolf సిండ్రోమ్తో బాధపడుతూ ఉన్నాడు. వాస్తవానికి ఈమె చెప్తున్నది ఏంటంటే, ఆమె ఉన్నటువంటి గ్రామస్తులు ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈమె పిల్లి మాంసం తిన్న విషయం వాళ్ళకి తెలియదు. కానీ బిడ్డ పుట్టిన తర్వాత చూసి వాళ్ళ శాస్త్రాల ప్రకారం నువ్వు కడుపుతో ఉన్నప్పుడు నల్ల పిల్లి మాంసాన్ని నువ్వు తిన్నావు, దాని శాపమే ఇది. కడుపుతో ఉన్నప్పుడు నల్ల పిల్లి మాంసాన్ని తింటే పుట్టే బిడ్డ ఇదిగో ఈ రకంగానే పుడతారు అని అన్నారు. నిజమా కాదా చెప్పు అని చెప్పేసి అన్నారు. Then she recollected, oh my God, నిజమే, కడుపుతో ఉన్నప్పుడు నిజంగా మన దగ్గరేమో పద్ధతిగా అద్దెని ఇదేని తింటా ఉంటారు, అక్కడ వాళ్ళు అలా కాదు. ఓరి దేవుడా, కుక్కలేంటి, నక్కలేంటి, పాములేంటి, వాళ్ళ ఇష్టం, పిల్లులు. ఇంకా ముఖ్యంగా తూర్పు ఆసియా ప్రాంతంలో ఆ కొరియా, ఈ philippines, China వాడు వీళ్ళంతా తేడాగా తినే విషయంలో. సరే, ఈ philippines నుండి అల్మా ఏం చేసింది, కడుపుతో ఉన్నప్పుడు నల్ల పిల్లిని పట్టుకొచ్చి హ్యాపీగా వండుకొని తినింది. డెలివరీ అయిన తర్వాత చూసుకొని బిడ్డ ఎదుగుతూ ఉన్నప్పుడు ఒళ్ళంతా జుట్టు వస్తూ ఉంది. అసలు ఎక్కడ పెడితే అక్కడ. పిల్లడం చాలా ముద్దుగా ఉన్నాడు, కానీ ఒళ్ళంతా జుట్టు బెంబెలెత్తిపోతూ ఉంది. డాక్టర్ చూపించారు, వాళ్ళు చెప్పారు Werewolf Syndrome అమ్మాయి పిల్లోడికి, సో హైపర్ట్రోకిస్ అని చెప్పేసి ఒక ఇది, దానివల్ల వచ్చేసి పిల్లోడికి ఎంతైతే జుట్టు ఉండిద్దో దానికి 10 ఇంతలు వస్తుంది జుట్టు, ఏం చేయలేము. మరి ఎలా ఏంటి, ఏముంది ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకోవడం, ఎంతని కట్ చేయించాలి నేను? Then ఆమె చెప్పింది, దయచేసి కడుపుతో ఉన్నప్పుడు ఎవరు కూడా పిల్లి మాంసం తినొద్దని ఆమె చెప్తుంది. కొన్ని రకాల జెనెటికల్ డిజార్డర్స్తో ఈ రకం వస్తే బాబు దీన్ని Werewolf Syndrome అని అంటూ ఉంటారు. సో గర్భంతో ఉన్నటువంటి వాళ్ళు తినే తిండి కావచ్చు, మీ అలవాట్లు కావచ్చు, అన్నీ డాక్టర్ చెప్పినట్టుగా ఉంటే ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. అలా కాకుండా ఎక్కడైనా తేడా పడితే ఇదిగో ఇలా ఉంటారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దయచేసి గర్భంతో ఉన్నప్పుడు నాకు అది ఇష్టం నాకు ఇది ఇష్టం అని కాకుండా డాక్టర్ని అడిగి ఏది తినాలో ఏది తినకూడదో చూసుకొని తినండి.